వాటర్ ప్యాకెట్లు ఊరవతలు పంపిస్తే టక్ టక్ అన్న పుడతారు.
అట్లాంటి బిడ్డలు నాకు అవసరం లేదులే బాబు.
అర్జెంటా?
అవును.
అయితే అటు పోదాం పద.
యాటికి?
పశువుల హాస్పిటల్ కానీ.
ఆడకాలరా.
వాడు ఊరు బూడిద గుమ్మడికాయ మగం నా కొడుకు ఆటికాయలు రా అంట. మొన్న మా తెలిసే సూది తెప్పించుకుంటుంటే ఎంతలో తోడి నిందుప్ప.
ఏమో తెరిచావా నాట్యావా?
ఒరే అమ్మ చెరువు మిట్ట మగం నా కొడక, ఎక్కడ దాకా అది సూది వేసి మన దోడి ఎంతలో తోడి నింది లే నా పోష్.
ఏయ్ ఏయ్, ఆయమ్మకు సూదేస్తే ఆయమ్మ పైకి పోతుంది, కుదరదు.
కుదరదా? మన ఇంటిలో దేవుడు
కదిరి పట్టణం వెళ్ళిన లక్ష్మీ నరసింహస్వామి బాబు.
ఆయనకి అంత పేరుందా?
అవును నాయనా.
సరే అమ్మ, వారం వారం శనివారం నాడు ఒక బదులు తాయిక కదిరికోయిలు వెళ్ళి తలంటి స్నానం చేసి 300 రూపాయలు ముడుగు ఆ కదిరి దేవుని కొరబడిన నీకు ఆడవాళ్ళ సంతానం కలిగిన తల్లి.
ఉపాయం చెప్పి ఉన్నావు.
సెల్ఫీ తీసుకుందాం. వాడు చూడాలి ఇదే ఈ బాధని.
అలాగనే పదమా బాబు. ఆహా, పదరమ్మ పదారేవో పద్మాలో జనులారా, ఈ యొక్క మహారెడ్డి సవితకు పోదామా. పోదాము వేగా, పోదాము వేగా, పోదాము వేగా.
బాగా ఆడేటప్పుడు
యాడున్నాడు పిలిపించు బాబు.
రెడ్డి అదేమక్క వీని పెళ్ళామున్నప్పుడే ఉన్నాడు, అది ఎక్కడ పోతాడేమో నా బట్ట.
ఉన్నీలే పాపం, సంతోషంగా ఉండాలి ఆయన ఈరోజు రేపు.
ఆయమ్మ బిడ్డలో బిడ్డలో ఏడుస్తాడు, నువ్వు లోపలి పోయి ఎన్ని రోజు దూరంగా ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే ఆయమ్మ మీకు బిడ్డలు ఎట్లా పుట్టేది? నన్ను నమ్మరు.
ఏయ్, ఏమిటికని నమ్మేదే?
గవర్నమెంట్ హాస్పిటల్ పిలిచిపోదామని.
ఏ మోసం ఎక్కడ నా భార్య?
మా
ఏయ్, బయట.
ఆహా, ఏమి
ఎక్కల్లంట
ఎక్కేది కదా, ఎక్కడ నా భార్య అనింది.
అద్దమ్మా ఉండడు.
ఆహా, ఏం ఆనందం అవుతున్నాడు చూడు బాబు.
సైన్ ఉంగరం 40,000కు పెట్టిండేది.
ఏయ్, పో, పో లోపలికి నువ్వు.
సరే
ఆహా, దండమయ్యా 10,000 దండమే.
బుడికి ఎదుర్కొంటానికేమి ఇట్లంటే తప్పు. నేను ఆయమ్మ రాన్నేనా? అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుసుబలే, మల్లెపూల పందిరిలోకి నడసి రారా మగసిరిలా, మనసు నిండా మరుల పండ పసడి పల్లకి నడపాల, అందాలి చిందాలి అపరంజి నవ్వ, గారి సదస గారి సదస గారి సదస తరణ.
నురుగు తరగల గోదారై మనసు మిలమిల మెరవాలా, వంపు సొంపుల సెలయేరై వయసు గలగల నవ్వాలా, కొమ్మ మీద కోయిలనై కొత్త రాగం పలకాల, గుడికి నేను దీపమునై కోటి ఎలుగులు తేవాల, కంటిపాపనై కాలేందనై, కంటిపాపనై కాలేందనై కాలమంత కాపు చేసి కొలువు చెయ్యనా. సరి గరి పాప గప గరి సద గరి సద కన్నోళ్ళు సొమ్ము తింటా, కన్నోళ్ళు సొమ్ము తింటా.
ఏ పని నువ్వు చేసింది?
ఏం చేస్తా?
ఎవరు వెనకాల దొబ్బింది? సరేలే, ఎవరు వెనకాల దొబ్బింది?
నేనెందుకు గాలి?
అంటే దయ్యం ఉందా నాకు?
ఏమో ఉందేమో, మా అక్కగారి పైకి వస్తారు, వాళ్ళతో కోనలకు పోయి ఎందుకంటే ఎల్లగొట్టేస్తారు, నీకు ఒళ్ళులా సరిలేదు, సైను ఉంగరం ఇంకా ఇడిపించలేదంట.
అవురా పోలేము నువ్వా? ఎక్కడ నా భార్య? అదే పోయింగన్నా
అమ్మో
అది చేయి బాగుంటుంది.
ఆహా నాదా ప్రాణేశ్వర, ఎన్ని జన్మల పుణ్యము చూడు.
దేవి
నువ్వు చేసుకో, గ్రూప్ ఫోటో తీపించుకోవాలంటే సచివాలయంలో చెప్పినారు.
గ్రూప్ పాటు తీసుకోవటం మేమిద్దరం దిగాలి, నీకేం పని?
అంత సీన్ల స్టోర్లో మా ఏలు పెడితేనే భీమొచ్చేది, నీ ఏలు పెట్టు సైన్ ఉంగరం పోతుంది.
మాయాలు పెట్టిన వస్తాయి. చెప్తుంది కదా పోరా నువ్వు.
ఆహా పసిబిడ్డతో ఏం పనిలే ప్రాణేశ్వర?
పసిపెట్టవాడు కసిపెట్టవాడు పసిపెట్టంట.
ఆహా ఎన్ని జన్మల పుణ్యాన ఫలము, ఎన్ని జన్మల పుణ్యాన ఫలము.
అవును దేవి. బామ వినవే బంగారు కోమలి, బామ వినవే బామ కొండమ్మ నా దేవి భార్య. కాదు నీకేమన్నా బుద్ధుందా?
ఏమి ప్రాణేశ్వర?
వాడికి పండ కొత్త బట్టలు తీసే మలతాడే హెద్దాలతా నీకు?
అయ్యో మర్చిపోయినా ఉండి బిడ్డ
ముందే ఉండాలి జాగ్రత్త.
పసిబిడ్డ కదా పాపమా, పోతే పోనీలే.
పసిపెట్టవాడు.
ఆహా అందరూ కలసిన ఈ దేవ సభకు, అందరూ కలసిన ఈ దేవ సభకు పిలిచిన పనులేమి నా ప్రాణనాద, పిలిచిన పనులేమి.
కన్నుల నిన్ను చూడగాని చిలిపి కన్నుల నిన్ను చూడగాని
ఆహా ఆహా
ఏమి నా కొడుకు?
ఏ
రారా నా కొడక కొట్టుకుందమ్మా, నా మీదకి వస్తావు నువ్వా?
పగిలిపోతుంది నీకు.
ఒరే కాలంలో అవి కొట్టుకోపడ్ర పోయ్యా.
వాడు చూడు, నా
మళ్ళీ మాట్లాడుతావు నువ్వు.
తల్లికి వందనం పడినదంట.
వారం రోజులు తిరిగినాయా సచివాలయంలో అయితే. వయసులో పెద్దోడు నీ కన్నా పోయి.
పెద్దోడు ఎలా సొంతం మా దయాదే రా చెప్తా.
యారా మీకు దాయేదే చెప్పు.
నువ్వు నాకు పెదనాయనా? ఊ అను. ఏయ్ ఊ అను.
మో
నిన్ను నీ కొడుకా? ఊ అను. ఏ
మో బాయ్.
నువ్వు నాకు పెదనాయనా, నిన్ను నీ కొడుకు, నువ్వు నా కొడుకు. అమ్మ పాస్బుక్లు ఎట్లా రాసిన, నువ్వు నాకు పెదనాయన, నిన్ను నీ కొడుకు, మళ్ళీ రేపు 3 గంటలకు నువ్వు నా కొడుకు.
ఎట్లా? నీ కొడుకు నువ్వు నా కొడుకు అట్లా కాదురా. కొడుకు ఎవరికన్నా కానీ ఒకరికే కొడుకు.
ఓపెన్ చెయ్యా, నువ్వే నా కొడుకు అనుకో.
ఏమే
మనుషులు అనుకో.
మనుషులో కానీ బయట కానీ నువ్వే నా కొడుకు.
సేమ్ టు you. ఇంగ్లీష్లో మూవ్ అని అట్లా అంటే
మోనే అవునేంపా?
ఏమి ఇప్పుడు ఎట్లా రాహెట్టారే మళ్ళీ?
అప్పలకు వస్తాయి కదా ఇంగ్లీషు. తెలుముద్ర థమ్సప్
ఏలుముద్ర అవునా?
చవితి బిడ్డ
పావు అసలు ఎవరు నువ్వా?
నేనే చిన్నాగిరెడ్డి.
గుర్తుపట్ల చైన్ ఉంగరం 40,000కు.
ఇప్పుడు గుర్తుపడుతురా. ఆయమ్మ ఎవరు?
వాళ్ళ పెద్దమ్మ అయ్యమ్మ అయ్యప్ప
ఏ నా భార్య కొండమ్మరా,
ఈడెవడు? ఈడ
నా ఇంట్లో మంత్రి.
మంత్రి మోదీ, ఉత్తమోది నేను.
ఉత్తమోదినా? ఉత్తమోది కాదురా, మురికిలి మోది.
ఏయ్
ఎవరు రా దగ్గర రమ్మనింది నిన్ను?
సరే
పావు ఆయన నాకేదో డౌట్.
ఏమి
ఆయమ్మకు మొగుడు నువ్వా ఈడా?
అయ్యా మీ ఎక్క నా పేరయ్య పిలిచిపోయి పంచాయతీ పెట్టినానే.
పెట్టినరా, ఏమేమి జరిగింది చూద్దామా.
మొగుడు ఆయనే, నువ్వు అట్లా తుండాకులు పెట్టాను, నీకేం డౌట్?
నేనే
ఓ నువ్వేమో భార్యతో సరసమాడుకుంటా సంతోషపడతా అంటవులే.
నిజమే కదా.
నువ్వు ఆ పక్క చూసిన బిడ్డల్లా ఆయమ్మ నేడు సైకి చేస్తాడు.
నా కొడక దొమ్మను బైకాడ టర్నింగ్లో నర్రు రోడ్లో నరికేస్తా నా కొడక.
ఏడు బండి నితావా?
I mean ఇటు సైకి చేస్తాను, ఆయన చేసేది బాగుందా?
ఏమే వాళ్ళిద్దరు భార్య భర్తలా దప్పుకుంటారు, ఏమైనా చేసుకుంటారు, నీకేమే?
అయిపోతే దుబ్బుకోవచ్చు ఆడ. అట్లా ఇది మేమే నేర్చుకునేది.
ఏందే ఎట్లాడిదే అంటే
అట్లా ఆడిది అట్లా ఆడిది. ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది ఇచ్చేయి నీ మనసు,
ఇచ్చేస ఇచ్చేస ఇచ్చే మరి
ఇద్దరొకటైతే సరిపోతుంది ఇచ్చేయి నీ సొగసు.
ఇచ్చేస ఇచ్చేస ఇచ్చే
లవ్ ಮಾಡಿದ್ವಾ?
లవ్ ಮಾಡ್ತೀಯా? రే, నువ్వు అంతగా నేర్చుకోవాలనుకుంటే నువ్వు ఎవరినైనా పిలుచుకొచ్చుకోపో.
ఎవరైనా రాని పెద్దమ్మా.
ఏయ్, ఏయ్!
ప్రాణేశ్వర.
బామ కొండమ్మదేవి.
ఇందులో కలిసి ఈ సభ మందిరమునకు నన్ను పిలిపించినటువంటి కారణం ఏమిటో తెలపండి ప్రాణేశ్వర.
అవును. అదేమిటి బామ, నేటి సభా మందిరానికి పిలిపించిన మాత్రమున సందేహంలో అడుగుతున్నావు కదా?
అవును ప్రాణేశ్వర.
అలాగే తెలుపుతాను, ఆలకించు బామ.
అలాగే తెలపండి ప్రాణేశ్వర.